హాయ్ అండి, నమస్తే, అందరికీ నమస్కారం. రైతు సోదరులకి, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు మనము మాట్లాడే ట్రాఫిక్ గురించి మీరు ఈ తమిళనాడు చూడంగానే మీకు అర్థమై ఉంటుంది. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు భూధార్ కార్డులు ఇవ్వాలనే ఆలోచన చేసి మరి ఆయా రాష్ట్రాలను అప్రమత్తం చేసిన కేంద్రం అప్రమత్తం చేసిన సంగతి మనకు తెలుసు. మరి వాటికి సంబంధించిన మార్గదర్శకాలను కేంద్రం విడుదల చేసింది. అయితే వాటిని అమలు చేసే బాధ్యత ఆయా రాష్ట్రాల మీద పెట్టింది. ఎవరి రాష్ట్రం వాళ్ళు వాళ్ళు ఇష్టం అని చెప్పి పెట్టింది. ఈ భూ చట్టాలు అనేది మార్చాలి అనే ప్రతిపాదన కూడా పెట్టారు. అయితే దానికంటే ముందుగా మనము భూధార్ కార్డులు ఏంటి అనేది ఒకసారి అలా మాట్లాడుకుందాం. ప్రతి రైతుకు ఒక ఒక కమతానికి ఐడి నంబర్ ఇచ్చుకుంటూ రేపు సమస్యలు లేని భూ రికార్డులు కావాలని చెప్పి ప్రతి రైతు ఎలాంటి గొడవలు లేకుండా, భూ సమస్యలు లేకుండా ఉండాలంటే ప్రతి కమతానికి ఒక ఐడి నంబర్ ఇచ్చి ఆ కమతంలో ఎంతమంది ఉన్నారు రైతులు, వాళ్లకు ఆ రకమైన భూధార్ కార్డులు ఇష్యూ చేసి సేమ్ ఆధార్ కార్డు లాగా భూధార్ కార్డులు కూడా ఇష్యూ చేసుకుంటూ మరి ఆయా రికార్డులను అలా పొందుపరిచి అమ్మినప్పుడు దాంట్లోకెళ్ళి తీసేసుకుంటూ మరి కొన్నప్పుడు దాంట్లోకి జమ చేసి సేమ్ బ్యాంక్ అకౌంట్లో పాస్బుక్లో మనకు ప్రింట్అవుట్ వచ్చినట్టుగా వస్తుంది. ఇప్పుడైతే ప్రజెంట్ మన తెలంగాణలో భూ భారతిలో ఇంతకుముందు భూ మన ధరణిలో ఇట్లా జరిగినట్టుగా ట్రాన్సాక్షన్స్ పో మనం అమ్మగానే ఆటోమేటిక్గా డిడక్ట్ అయ్యి మరి మనకు కొనుక్కోగానే మనకు యాడ్ అయినట్టుగా అదే రూపకంగా మనకు డిజిటలైజేషన్ కార్డు చేసి ఇవ్వాలనే ఉద్దేశంగా కేంద్రం ఈ మార్గదర్శకాలను రిలీజ్ చేసింది. అయితే ఆ దిశగా మన రాష్ట్ర ప్రభుత్వము ఆలోచన చేసి ముందడుగు వేస్తున్నట్టుగా మనకు తెలుస్తోంది. మరి రెవెన్యూ యంత్రాంగం కూడా ఆ దిశగా ఓ రెండు ప్రకటనలు చేసింది మనకి. అయితే మన రాష్ట్రానికి సంబంధించి భూ రికార్డులు గ్రామ స్థాయిలోనే ఆ సర్వే నంబర్లు కానీ ఆ పాస్బుక్లు కానీ గ్రామ స్థాయిలోనే ఉన్నాయి కాబట్టి వీటికి పర్మనెంట్గా భూధార్ కార్డులు ఇవ్వడం సాధ్యం కాదు అని చెప్పి నిపుణులు చెప్తున్నారు. మరి ఈ సందర్భంగా మరి వాటికి తాత్కాలిక భూధార్ కార్డులు ఇష్యూ చేసి మరి భూ సర్వే ఆర్ఎస్ఆర్ మొత్తం కంప్లీటెడ్ భూ సర్వే చేసిన తర్వాత ప్రతి రైతుకు ఒక భూధార్ కార్డు ఇష్యూ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. మరి అది ఒకవేళ అమలైతే మాత్రం రైతులకు ఎలాంటి బాధలు లేకుండా ఉంటుంది. నిజంగా అమలు చేస్తే మనం మంచి పని చేసిన ఏ గవర్నమెంట్ అయినా సరే, ఇక్కడ ప్రభుత్వాలు ఈ పార్టీ ఆ పార్టీ అని మనకు సంబంధం లేదు. రైతు సోదరులకు ఏ పార్టీ అయినా సరే మేలు చేసే పార్టీని మనము మెచ్చుకోక తప్పదు. మరి అట్లనే ఈ భూచట్టం భూచట్టం అంటే ఏమిటి, భూచట్టాలు ఎందుకు పనిచేస్తాయని చెప్పి భూచట్టాలు మార్చాలే అని చెప్పి కూడా సవరణ చేయాలని కొందరు, మార్చాలని కొందరు మరి నిపుణులు చెప్తున్న మాట. మరి పంతొమ్మిది వందల ఎనిమిదిలో భూచట్టం తెచ్చారు. ఆ భూచట్టము అని అంటే ఏంటిది అంటే ఒక భూమి కానీ ఇల్లు కానీ ఎలాంటి జాగా స్థిరాస్తులు కొంటే వాటికి సంబంధించిన రికార్డులను పొందుపరుచుకుంటూ ఒక యజమానికి, అంటే ఒక కొన్న అతనికి వ్యక్తికి ఒక యజమాన్యపు హక్కును ఇవ్వడం అనేది ఆ రిజిస్ట్రేషన్ చట్టం అంటారు దాన్ని. మరి ఆ భూచట్టం పంతొమ్మిది వందల ఎనిమిదిలో వచ్చింది. ఆ పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఉన్న అవసరాలు వేరు, ఇప్పుడున్న అవసరాలు వేరు. అప్పుడు తెల్ల కాగితం మీద తెల్ల కాగితం మీద సాదా బైనామాల మీద రకరకాలుగా మాట మీద కూడా భూ ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. మరి వాటికి ఇప్పుడైతే మ్యాచ్ అవ్వడం లేదు. జనరేషన్లు ఆల్రెడీ మూడు జనరేషన్లు చేంజ్ అయినాయి కాబట్టి మరి చట్టాలు కూడా మార్చాలని చెప్పి ప్రతిపాదనలు వస్తున్నాయి. మరి ఆ సందర్భంగా భూచట్టాలలో కొంతమంది మార్చాలని చెప్పి కొంతమంది సవరణ చేయాలని చెప్తున్నారు. మరి మార్చడానికి మరి ఏమి ప్రాబ్లం ఉంది అని అంటే ఈ రికార్డులు తారుమారైతాయి. మళ్ళీ ఇప్పుడు ధరణి తెచ్చినప్పుడు ఎట్లయితే తారుమారై రికార్డులన్నీ కొంచెం అటు ఇటు అయినట్టుగా ఈ రికార్డులు సరైన దిశగా సరైన సాఫ్ట్వేర్ తెచ్చి ఒకవేళ మార్చాల్సి ఉంటే మార్చాలా తప్ప ఆగమాగం మారిస్తే రైతులకు మరి భూ రికార్డులు చేంజ్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు. మరి ఇంకొక రకంగా ఈ రికార్డులు పక్కాగా లేవు, కాగితాలకే పరిమితమైనవి. అప్పుడున్న త తరానికి అది సరిపోయింది కానీ చట్టము ఇప్పుడున్న డిజిటల్ అంటే బ్లాక్ చైన్ టెక్నాలజీ వాడుతున్న ఈ తరుణంలో ఆ చట్టము మనకు సరైంది కాదు, దానిలో మార్పులు చేయాల్సిందే అని చెప్పి చాలామంది నిపుణులు చెప్తున్న మాట. మరి నిజంగానే మార్చాల్సి వస్తే ఏమేమి మార్చాలి, అసలు చట్టం రద్దు చేయడం కాకుండా దానిలో కొంత మార్పులు చేస్తే సరిపోతుందని చెప్పి నిపుణులు చెప్తున్న మాట. మరి భూచట్ట నిపుణులు, న్యాయ నిపుణులు కూడా వారు కూడా ఒక ఒకనొక సందర్భంలో ఆ ప్రస్తావన తెచ్చిన మాట. మరి ధర మన దీనిలో భూచ భూభారతిలో కూడా ఆ అంశాలను పొందుపరిచినట్టుగా మనకు తెలుస్తుంది. మరి వాటిని అమలు చేసి సవరణ చేసి ఏదైతే రికార్డులు ఉన్నాయో ఈసీలు కానీ మార్కెట్ వాల్యూస్ కానీ ఏదైనా సరే రిజిస్ట్రేషన్లు కానీ డిజిటలైజేషన్ రూపంలో చేసుకునే వీలు కల్పించేటట్టుగా రకరకాల ఒక నాలుగైదు రకాల మార్పులు చేయాలని చెప్పి కోరుతున్నారు. మరి రైతులు కూడా, రైతులు కానీ భూ యజమానులు కానీ ప్లాట్ల యజమానులు కానీ ఇండ్ల యజమానులు కానీ ఈ రిజిస్ట్రేషన్ కార్డు సిస్టమ్ అనేది అప్పట్లో బాగానే ఉండే కానీ ఇప్పుడు దానికి సరిపోదు. డిజిటలైజేషన్ కావాల్సిందే. సాఫ్ట్వేర్ను మార్చి మంచిగా బ్లాక్ టే బ్లాక్ చైన్ టెక్నాలజీని తీసుకొచ్చి దానికి తోడు చేసి చేస్తే ఈ అవినీతి జరగది. మరి ఇప్పుడు అవినీతి అంటే మనకు ఒక గుర్తు వస్తుంది, ఒక యజమాని ఒక ఒకతనికి ప్లాట్ అమ్మి ఇంకొక అతనికి మళ్ళీ చేసి మళ్ళీ చేసి మళ్ళీ చేసి ఇట్లా నాలుగైదు తరాలు కూడా నాలుగైదు డాక్యుమెంట్లు చేంజ్ చేసి రకరకాల ఇబ్బందులు పెట్టిన సమస్యలు మనం చూస్తూనే ఉన్నాం. మరి అట్లాంటి వాటికి డబల్ రిజిస్ట్రేషన్లు కానీ ఆ అవినీతికి పాల్పడకుండా అధికారులు కూడా రికార్డులు ఏమన్నా తారుమారు చేయకుండా ఉండాలంటే ఖచ్చితంగా భూచట్టంలో మార్పు రావాలి, మరి సవరణలు చేయాలి అనే ఉద్దేశంగా అందరు చెప్తున్న మాట ఇది. ఎప్పుడో చేసిన డాక్యుమెంట్లు ఉంటాయండి. అసలు ఆ డాక్యుమెంట్లకు వాళ్ళు ఎవరో చేసిన వాళ్ళు చనిపోతారు, కొందరికి వారసులు ఉంటారు, వాళ్ళు రారు. ఏ దేని విషయంలో అంటే ఆ సవరణ అవసరం ఉంటుంది, సర్వే నెంబరో మిస్టేక్లా ఏదో ఒకటి తప్పు పడుతుంది. ఇప్పుడు అది లోన్కో బీన్కో పోయినప్పుడు ఖచ్చితంగా ఇవన్నీ ఉంటేనే మేము చేస్తాం, లోన్ ఇస్తామని చెప్తున్నారు బ్యాంకర్స్ కానీ ఇంకా రకరకాలుగా. లీగల్ ఒపీనియన్ రావాలన్నా రావట్లేదు. అసలు అట్లాంటప్పుడు సవరణలకు వెళ్తే వాళ్ళు మేము రామని డిమాండ్ చేయడము, లేకపోతే వారసులు ఎవరు లేరని చెప్పి అట్లాంటి సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి దీంట్లో కూడా సవరణ చేస్తూ ఒకవేళ వారసులు ఎవరైనా ఉంటే వాళ్ళ విధిగా వాళ్ళ హక్కుగా దాన్ని బాధ్యతగా భావించి ఖచ్చితంగా వచ్చి సవరణ చేయాలి అనే రూల్ ఒకటి పెట్టుకుంటూ, మరి అట్లనే ఈ ఒకవేళ ఎవరు లేరు వాళ్ళకి, అప్పుడు చేసిండు ఆయన చనిపోయిండు, వాళ్ళకి ఎవరు లేరు, అట్లాంటప్పుడు ఇప్పుడున్న ఓనర్తోని ఒక సెల్ఫ్ డిక్లరేషన్ తీసుకొని ఈ ఆ సవరణ చేసుకునే అధికారం కల్పించాలి. ఈ అవకాశము వేరే రాష్ట్రాలలో కొన్ని రాష్ట్రాల్లో అమల్లో ఉంది, మన రాష్ట్రంలో కూడా ఇది అమలు చేయాలని చెప్పి రైతులు కానీ అందరూ కోరుకుంటున్నారు. The double రిజిస్ట్రేషన్ల విషయంలో అది కావాలని వాంటెడ్లీ చేస్తేనే అయితే తప్ప కా మరి తెలియకుండా కావు. మరి అట్లాంటి పరిస్థితుల్లో ఆ ఒరిజినల్ ఎవరైతే ఇప్పుడు ఓనర్ ఉన్నాడో వాళ్లకు నష్టపరిహారము ఇప్పటి మార్కెట్ ప్రకారంగా చెల్లించే విధంగా ఒక చట్టం తేవాలి. మరి ఎందుకంటే మా తాత చేసిండు, మా నాన్న చేసిండు, మాకు సంబంధం లేదని తప్పించుకుంటున్నారు ఇప్పుడు. అట్లా కాకుండా నష్టపోయిన రైతులకు ఖచ్చితంగా గవర్నమెంటు ఆ ప్రభుత్వాలు వాటి మీద చర్యలు తీసుకొని ఖచ్చితంగా వాళ్ళని అవసరమైతే జైలుకు పంపి వాళ్ళ నుంచి వాళ్ళ ఆస్తులు కూడా అటాచ్ చేసి ఇతనికి నష్టపరిహారం చెల్లించే ఆ చట్టం వస్తే భయం నుండి ఈ డబల్ రిజిస్ట్రేషన్లు చేయరు. మరి అట్లాంటి చట్టం కూడా కావాలి అని చెప్పి కోరుకుంటున్నారు. మరి దాంట్లో ఈ విషయాన్ని పొందుపరుచుకుంటూ మరి ఇంకొక విషయం ఏంటంటే ఈ రిజిస్ట్రేషన్ విషయంలో పాత పంతొమ్మిది వందల ఎనభై కంటే ముందు అసలు ఎలాంటి ఫొటోస్ లేవు, ఐడి ప్రూఫ్లు కూడా లేవు. ఫలానా రాజు అంటే నేనే రాజును అని వచ్చి ఇప్పుడు ఆ రిజిస్ట్రేషన్ చేస్తే అయ్యే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అట్లాంటి అవినీతి జరగకుండా, యజమానులకు అన్యాయం జరగకుండా ఉండాలి అని అంటే ఒక పకడ్బందీ సిస్టమ్ రావాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. మరి అదే విధంగా అదే దిశగా మరి భూ భూ భూచట్టాన్ని సవరణలు చేసుకుంటూ ప్రజలకు మంచి పని చేసి పెట్టేందుకు ప్రభుత్వాలు ముందడుగు వేయాల్సిందిగా కోరుతూ, ఈ రిజిస్ట్రేషన్ల విషయానికి వచ్చినప్పుడు మనకు ఈసీ కావాలన్నా భూ వాల్యూ కావాలన్నా, భూ మార్కెట్ వాల్యూ కావాలన్నా, ఇంకా రకరకాల డాక్యుమెంట్స్ మనము ట్రూ కాపీ కావాలన్నా, ఇప్పుడు సర్టిఫై కాపీలు కావాలన్నా కానీ అలా ఆన్లైన్లో వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై కంటే ముందు అంతా పేపర్ రూపంలోనే ఉంది కాబట్టి ఇప్పుడు ఈ కార్డు సిస్టంలో కొన్ని అప్డేట్ చేశారు, ఇంకా కొన్ని చేయలేదు. మరి అవి కూడా చేయాల్సింది. వాటిని మనకు ట్రూ కాపీ కావాలనుకున్నప్పుడు ఫోటో కెమెరా తీసుకుపోయి వాటిలో ఫోటోని తీసి అవి ప్రింట్అవుట్ చేసి అథరైజ్డ్ సిగ్నేచర్ పెట్టి అటెస్టెడ్ చేసి ఇచ్చే పరిస్థితి ఉంది. అంటే అట్లాంటి పరిస్థితులకి వెళ్ళి కూడా బయటకు రావడానికి ఒక దీన్ని అప్డేట్ తెచ్చి పూర్తిగా ఒకటే రెక్కల కిందికి, ఒకటే దాని కిందికి అన్నీ ఒక్క క్లిక్తో ఎక్కడుంటే అక్కడ యజమానులు చూసుకొని మరి వాటికి సెక్యూరిటీ ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కాబట్టి ఈ భూ చట్టాన్ని సవరణ చేయాలని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. మేము కూడా రైతుల తరఫున ఈ చట్టాలను సవరించాల్సిందే. ఇప్పుడున్న దానికి అసలు అప్పటి అవసరాలకు ఇప్పటి అవసరాలకు చాలా తేడా ఉంది కాబట్టి ఇప్పటి అవసరాలకు అనుగుణంగా ఖచ్చితంగా ఈ చట్టాలను మార్పు చేసి మరి ప్రజలకు అందుబాటులోకి తెచ్చి ఈ అన్యాయాలు, ఈ ఇవి డబల్ రిజిస్ట్రేషన్లు, ఈ రకరకాల ఇబ్బందుల నుంచి ప్రజలను కాపాడతారని మరి కోరుకుంటూ ప్రజలు పడే బాధలు చూస్తున్నాం కాబట్టి మాకు కూడా ఇంతో అంతో ఈ రియల్ రంగం అనుభవం ఉంది కాబట్టి వ్యవసాయం చేసుకుంటూ మేము కూడా ఇటు అమ్మడం కానీ కొనడం కానీ జనాలను చూస్తున్నాం కాబట్టి రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. మరి అవన్నీ ఒక ఒకటే దాటి మీదకి రావాలి, మరి ప్రజలకు ఇబ్బందులు తప్పాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇది మీకోసమే చేశాము, మన కోసమే చేశాము, ఈ అప్డేట్ అందియాలని చేశాము. కాబట్టి ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క బిజినెస్ దారు, ప్రతి ఎవరైనా సరే అందరం కలిసి ఈ వీడియోను చూడాల్సిందే. చూడండి, ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
జై జవాన్ జై కిసాన్, భారత్ మాతాకి జై.
ధన్యవాదాలు.